ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ రోజు జనాలకి అంత తీరిక ఎవడికుంది?
హ్మ్.
ఇప్పుడు ఒక ఏరియాలో ఈ ఇలాంటి మాస్ యాక్టివిటీ ఎవరు చేస్తారు?
హ్మ్.
లేబరు ఎక్కువగా చేసేది.
అవును. అంటే అలా వస్తేనే కదా! అతని బలగం ఎంతో, బలమెంతో కనిపిచ్చేది.
ఆ పాలిటిక్స్ అయిపోయినాయి అంటున్నా. కార్పొరేట్ పాలిటిక్స్‌లోకి వచ్చేసాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఇదివరకటి రోజుల్లో ఏంటి, ఫెమిలియర్ ఫేసు, జనంలో తిరిగే ఫేసులకు ఓట్లేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డబ్బులున్నోడికి ఓటేస్తున్నారు.
హ్మ్.
అట్లాగే ఐఏఎస్ రిటైర్డు, లేకపోతే ఏ ఎన్ఆర్ఐయో బాగా ఉన్నటువంటి వాళ్ళకి వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి మాస్ ఎందుకు వస్తారు? ఇప్పుడు ఓ పెద్ద పారిశ్రామికవేత్త ఉన్నాడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెమ్మసాని చంద్రశేఖర్ది వచ్చి ఇక్కడంతా పెట్టాడు.
అంటే హ్మ్.
అతను ఎక్కడ హడావిడి చేస్తున్నాడు?
హ్మ్.
అతను వెళ్ళి తెలుగుదేశం కార్యక్రమం పెట్టి అక్కడ కూర్చుంటేనే హడావిడి.
హ్మ్. ఒక మీటింగ్ పెట్టి, ఒక సభ పెట్టి. హ్మ్.
సబ్బెట్టి భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తేనే హడావిడి.
హ్మ్.
ఇవాళ రాజకీయం మారిపోయింది.
హ్మ్.
అదే కదా పవన్ కళ్యాణ్ బాధ కూడా.
అంటే ప్రజల్లోంచి వచ్చిన నాయకుడికి అదుంటదేమో.
అంతే.
జనంలోంచి వచ్చిన నాయకుడికి ఆ ఫాలోయింగ్.
అది వాళ్ళ జనంలో నుంచి ఎవడు రావట్లేదు కదా, వస్తే టికెట్లు ఇవ్వట్లేదు కదా,
మరి. హ్మ్. అంటే ఎందుకు వాళ్ళ దగ్గర డబ్బులు లేవనా?
అంతే కదా. అంటే జనంలో నుంచి వచ్చే నాయకుడైనా సరే ఆ జనానికి డబ్బులు పంచాల్సింది.
హ్మ్. అవును. హ్మ్.
డబ్బులు పంచే ఇదివరకు ఏంటంటే డబ్బులు పంచేవాడు ఒకడు ఉండేవాడు, ఇట్లా జనంలో నుంచి వచ్చే ఒక నాయకుడు ఉండేవాడు. జనంలో నుంచి వచ్చే నాయకుడికి పార్టీ సూచనల మేరకు డబ్బున్నోడు తీసుకొచ్చి పంచి ఆ విధంగా వీళ్ళు అయ్యేటట్టు చూసేవాళ్ళు.
హ్మ్.
తద్వారా వాళ్ళు వీళ్ళు ర్యాపో మెయింటైన్ చేసుకునేవాళ్ళు.
హ్మ్.
వీళ్ళకి ఈ డబ్బులు పెట్టుబడి పెట్టినటువంటి వ్యాపార పారిశ్రామికవేత్తలకి వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెడుతూ, రెండో పక్కన మిగతాది ప్రభుత్వం తరపున చేసేటటువంటి వర్క్స్ ప్రజలకి చేసి పెడుతూ, అందులో సాటిస్ఫై అవుతా వాళ్ళని అలాగ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సీన్ మారిపోయింది.